తీస్తే చదవండి.
అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి
అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే.
తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే.
ఆ అవసరమైన దాన్ని విడిచిపెట్టి మార్త అనేక విషయాలు, అయ్యో ఇది యేసు ప్రభువారు వచ్చారు, అది చేయాలి, ఇది చేయాలి, అలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఆశపడతా ఉంది. కానీ మరి ఏం చేస్తూ ఉంది? మరి ఏం చేస్తూ ఉంది? యేసు పాదాల చెంత అది అవసరమైంది, అది అవసరమైంది. ఆ ఒక్కటి కాకుండా మనం ఏం చేస్తూ ఉన్నాం? మిగిలిన అన్నీ నెత్తిన పెట్టుకుంటా ఉన్నాం. ఆ ఒక్కటి తప్ప. అవసరమైనది ఒక్కటే, అది దేవుని సన్నిధి. దాని గురించి ప్రభు ఏం రాశాడంటే, మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. మరియా ఉత్తమమైనదంట. ఏంటిది? అన్నిటికంటే ఉత్తమమైనది దేవుని సన్నిధి. అవసరమైనది మాత్రం అదొక్కటే. పైన 6 విడిచిపెట్టాల్సినవి, ఈ ఏడవది మాత్రం కలిగి ఉండాల్సింది. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు తన దాసుల విషయమై ఎలాంటి వైఖరి కలిగి, ఎలాంటి జాగ్రత్త కలిగి ఉంటా ఉన్నాడు, ఎలాంటి హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు అనేది మనం చూస్తూ వచ్చాం. ఇంకో అంశానికి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. 7 విషయాలు ఉన్నాయి. ఏడిట్లో రెండవ అంశం మాత్రమే మనం చూస్తూ వచ్చాం. తన దాసుల విషయమై దేవుడు కలిగినటువంటి జాగ్రత్తలు రెండో విషయం మాత్రమే మనం చూస్తూ వచ్చాం. కనుక ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ ఎక్కడ మనం ఉండకూడని మన జీవితాల్లో ఉన్నాయో, లేదా ఉండాల్సింది ఉండకుండా ఉందో, మనల్ని మనం వ్యక్తిగతంగా పరీక్షించుకొని ప్రభు చెంత క్షమాపణ కోరి.